న్యాయ విద్యను అభ్యసించాలి అనుకునే వారికి శుభవార్త. ఇప్పుడు దూర ప్రాంతాలకు వెళ్లి లా చేయాలనుకునే వారు ఇప్పుడు మన దర్శిలోనే ప్రొఫెషనల్ లా చదువుకునే అవకాశం కలదు. Best choice for law studies Shaida Moula Law College, approved by Bar Council of India, affiliated to Andhra Kesari University, Kurichedu road, Darsi.
దర్శిలో ఆగస్టు రెండో తేదీన అన్నదాత సుఖీభవ పథకం కార్యక్రమమును రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించేందుకు దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కృషితో దర్శికి విచ్చేయుచున్నట్లుగా నిర్ణయం జరిగింది. రైతుల బ్యాంకు ఖాతాలకు నగదు జమ చేసే అన్నదాత సుఖీభవ పథకం కార్యక్రమం దర్శిలో ప్రారంభం కానుండడంతో టీడీపీ పార్టీ శ్రేణుల్లో రైతుల్లో ఆనందం కలిగించినట్లయింది.